ఫ్రెండ్స్, మనం ఊరు పేరు లేని లెటర్ని వినే ఉంటాం, కానీ కడప జిల్లాలో కడపలో ఊరు పేరు లేని ఒక ఫ్లెక్సీ ఒక అభిమాని, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, ఆయన ఫోటో లేకుండా, అంటే అభిమాని ఫోటో లేకుండా, అభిమాని పేరు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా బాధతో, అభిమానంతో, దుఃఖంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కార్యకర్తలు పెంచుకున్న అభిమానం గురించి చాలా బాధగా రాయలసీమ భాషలో ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్లెక్సీ కాస్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు ఆ ఫ్లెక్సీలో ఏముంది, ఆ ఫ్లెక్సీలో అంత బాధపడుతూ రాసిన వ్యక్తి ఏం మాట్లాడాడు అనేది నేను రాయలసీమ భాషలోనే మీకు చదివి వినిపిస్తాను. ఎంత పని సేచివయ్యా జగను, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడం ఇష్టం లేని ఆయనకు సంక్షేమం అంటే ఏంటో నేర్పిస్తుండావు. అంటే సిబిఎన్ గారి గురించి ఈ లైను. ఎప్పుడూ లేనిది గెలిచిన వెంటనే కోడితో పోటీగా నిద్రలేచి పొద్దున్న పొద్దునే బ్యాగు తగిలించుకొని అవ్వా తాతలకు పెన్షన్ డబ్బులు ఇచ్చేటట్టు చేసినావు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెన్షన్ కోడి కుయ్యక ముందే ఇచ్చే ప్రాసెస్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఆ ప్రాసెస్ని సిబిఎన్ గారు కూడా కోడి కుయ్యక ముందే ఆ ప్రాసెస్ని అమలు చేస్తున్నారు అని చెప్పి ఈ లైన్ యొక్క అర్థం. నాడు ఆయన హయాంలో ఎన్నో గవర్నమెంట్ బడులు ఓం నారాయణం అనిపించిన నేడు ఆయనే వెళ్ళి నువ్వు అద్భుతం చేసిన బడిలో పిల్లలతో కలిసి బొవ్వ తినేసేట్లు చేసినావు. అబ్బా కొడుకులు ఇద్దరు కడుపులో బాధను దిగమింగుకొని మరి అమ్మఒడి పథకాన్ని ఒకరికి కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేటట్లు చేసినావు జగనయ్య. నువ్వు కట్టించిన బడులు, గవర్నమెంట్ కట్టడాలు, ఓడరేవులు, నువ్వు కట్టించిన మెడికల్ కాలేజీలు, ఎయిర్పోర్ట్లను శత్రువు సైతం పొగడకుండా ఉండలేనట్టు చేసి ఇంకా వాటినే పెట్టుబడులకు ప్రమాణీకరంగా చూపించుకునేటట్లు చేసినావు. తిట్లు తిని అయినా సరే, కాళ్ళు పట్టుకొని అయినా సరే సంవత్సరం ఆగక ముందే వాళ్ళ పార్టీ వాళ్లను ఇంటి ఇంటికి వెళ్ళి అందరినీ కలవమని చెప్పేటట్లు చేసినావు. ప్రజలకు సుపరిపాలన ఇస్తే ఆ కిక్కు ఎట్లా ఉంటుందో వాళ్లకు నేర్పించినావు. అందుకే పాపం వాళ్ళు ఈ పదిహేను సంవత్సరాలు చెయ్యనిది ఇప్పుడు చెయ్యడానికి తొలి అడుగులు వేయడం నేర్చుకుంటున్నారు. నీ పర్యటనలు ఆపడానికి అష్టకష్టాలు పడి ఏం చెయ్యాలో అర్థం కాక ఆ బాధ అంతా మంత్రుల మీద తిట్ల దండకం అయ్యేలా చేసినావు. కూటమిలో ముగ్గురు ఇష్టం లేకపోయినా కలిసి ఉండటం, పొగుడుకోవటం నేర్పించావు. విడిపోతే మాత్రం బతుకు బస్టాండే అన్నట్టు చేసినావు. నువ్వు ప్రజల ఏ కష్టం గురించి పర్యటనకు పోతే ఆ పని త్వరగా అయ్యేటట్లు చేసి పాలన అంతా నీ చుట్టే జరిగేటట్లు చేసినావు. నీకు పదకొండు సీట్లే వచ్చినా పాలన అంతా నీ కనుసన్నల్లోనే జరుగుతా ఉన్నట్లుగా ఉంది జగన్. అప్పుడు మీ నాయన ఆయనకు పాలన అంటే ఏంటో చూపిస్తే ఇప్పుడు నువ్వు ఆయనకి నేర్పించే వాడివి కదా. తండ్రికి మించిన తనయుడువు అయితివి అబ్బా. ఎంత పని చేశావయ్యా జగనయ్యా. సో ఇదంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద, ysrcp పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పెంచుకుంటున్న ప్రేమ ఇంత ఇంత కాదు, చాలా దానికి అంతులేని అభిమానం, అంతులేని ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెంచుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు.